సార్ పుణ్యమేరా కాలేజీ ఫస్ట్.
ఏమి
College first.
Sir sir college first.
నేనా
Suri college first.
Late అవుతుంది, మీరు తెచ్చుకోండి.
Our Aryavysya Sangham President తటవర్తి రమేష్ గారు, please come on to the dais. And Oruganti Ramakrishna గారు, Secretary of the Aryavysya Sangham, please come on to dais. And today chief guest of the function Prasamani గారు, అన్నదాత మణి గారు, please welcome to dais. Pawn broker President Kavali, please come on to the dais. Students వాళ్ళ ప్రతిభ వంతులుగా చదువుకొని, చాలా కష్టపడి, వాళ్ళ hard work, dedication and timing అన్ని చదువుకొని మంచి మార్కులు తెచ్చుకున్నాం కాబట్టి మనం ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. అందులో మన ఆర్యవైశ్యులో ఇంతమంది రావడం అనేది చాలా గొప్పతనం. వాళ్ళందరికీ ఒకసారిగా మనం కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఒకసారి కర్తాళాలతో. ఇప్పుడు అందరూ కూడా కార్పొరేట్ స్కూల్స్లో బైహార్ట్ చేస్తున్నారు. ఆ సిస్టమ్ని ఆపే.
ఇంటర్మీడియట్ పిల్లలకి, అంటే మా పిల్లల విషయాలు నేను గమనించాను కాబట్టి నాకు తెలుసు. ఇంటర్మీడియట్ పిల్లలు, సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిన పిల్లలకి అది జంక్షన్ పాయింట్. ఒక చౌరస్తాలో నాలుగు రోడ్లు ఉంటాయి. నాలుగు రోడ్లు ఏ రోడ్డుకైనా పోవచ్చు. ఎట్లయినా దేన్నైనా మనం ఎంచుకునే దానికి అవకాశం ఉంటుంది. మీ భవిష్యత్తు అనేది ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత తీసుకునే నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. ఆ తర్వాత మీరు ఇంజనీరింగ్కి వెళ్ళాలన్నా, లేకపోతే మెడిసిన్ సైడ్ వెళ్ళాలన్నా, లేకపోతే డిగ్రీ సైడ్ వెళ్ళాలన్నా, లేకపోతే ఇంకో సైడ్ వెళ్ళాలా, ఎట్లా అనేది మొత్తం అది జంక్షన్ పాయింట్. ఆ జంక్షన్ పాయింట్లో మీరు తీసుకునే నిర్ణయం మీద మాత్రమే మీ జీవితాలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఏదైనా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోమని నేను కోరుతున్నాను. ఈరోజు ఈ ప్రోగ్రాం ఆర్యవైశ్య సంఘం కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆఫీస్ నందు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఉన్న ఆర్యవైశ్యుల టెన్త్ క్లాస్లో ఐదు వందల ఎనభై మార్కులు పైన వచ్చిన వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల ఎనభై మార్కులు పైన వచ్చిన వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా మేము ప్రతిభా పురస్కార అవార్డులు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఇంకా కష్టపడి చదివి మన కావలి నియోజకవర్గానికే కాదు, ఈ భారతదేశంలో ఉండే ఆర్యవైశ్యుల్లో ఒకరిగా ఎదగాలని, కావలి నియోజకవర్గంలో ఉన్న ఈ పిల్లలు ఎదగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మన ఆర్యవైశ్యుల్లో ఎవరన్నా పేద పిల్లలు, చదువుకోలేని పరిస్థితిలో ఉన్న పేద పిల్లలు, మంచి మార్కులు వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళకి సపరేట్గా మేము మా కావలి ఆర్య కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరఫున కూడా ఏదన్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
అదేవిధంగా మీరందరూ కూడా కష్టపడి మన కమ్యూనిటీ పేరు నిలబెట్టాలని, అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి వాసవి మాత నమోస్తుతే. ఆ అమ్మవారి శ్లోకం ఆర్యవైశ్య బిడ్డల దరిదాపులకు రాకూడదు శోకం. విద్య ఉంటేనే ఉన్నత లోకం. అందుకే ఆశీర్వదిస్తుంది తల్లి రూపం. ఈ మధ్య పెద్దలు ఏదైనా చెప్పినా పిల్లలకు కోపం. ఏందో ఈ పరితాపం. ఆర్యవైశ్యులకు ఎంతో మేలు చేసి పైకి వెళ్ళిన గాంధీ, పొట్టి శ్రీరాములు లాంటి వాటికి నా సంతాపం. మా ఆర్యవైశ్య సంఘం నిధులు, అవి ప్రవహించే నదులు, అవి సమాజం కోసం కదులు, ఇంకా నన్ను వదులు అన్నాడు. సిరి ఆమె వల్లే మనకు డాబసరి. ఆ తల్లి మీద ఉండాలి గురి. ఆమె మనల్ని కాపాడుతుంది మరీ మరీ. అందుకే ఆమె పేరు కన్యకా పరమేశ్వరి. కన్యకా పరమేశ్వరి. ఇప్పుడు అయింది పోయినా నానా నో మ్యారేజ్, చదువుకుంటా చేయి ఎంకరేజీ, నీ బిడ్డకు చదువులో ఉంది కరేజీ, మన వంశానికే తెస్తా ఇమేజీ, నేను చేస్తా కుటుంబాన్ని మేనేజీ, నా ఆశ నువ్వు చేయొద్దు డ్యామేజీ, ఇప్పుడేమొద్దు నాకు ఎంగేజీ, నాకు కావాల్సింది ఓన్లీ కాలేజీ, అది ఇప్పుడు నా స్టేజీ, ఇది చదువుకునే ఏజీ అని పోగొట్టింది తల్లిదండ్రులకు లేజీ. వన్నేగా చదివిన వాళ్ళకి రీ అంటే రియల్గా, ఆ అంటే రప్పించి, మే అంటే మేము ఉన్నాం మీకు అండగా, నిశ్శబ్దంగా చదువుకోండి అని చెప్పిన వాడే తటవర్తి రమేష్. అది నా తటవర్తి ఇటువంటి బిడ్డల కష్టాన్ని ఇదే భర్తీ. వాళ్ళకు నువ్వు ఉండాల్సిన అండగా ఉండే వ్యక్తి. దీనికి కారణం అమ్మాయి నీకు ఇచ్చిన శక్తి. అమ్మాయి లేకపోతే అంత కుయుక్తి. అమ్మాయి ఉంటేనే ఆసక్తి, అమ్మాయి వల్లే నీకు ఇంత భక్తి.
టెన్త్ క్లాస్లో, ఇంటర్లో మంచి మార్కులు తెచ్చుకున్న మన ఆర్యవైశ్య విద్యార్థులు అందరికీ మన ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ గారు ఇక్కడ వాళ్ళ ప్రోత్సహించడానికి అందరినీ పిలిచి వాళ్ళని సత్కరిస్తున్నారు. మాకు చాలా ఆనందంగా, గర్వంగా ఉంది. అంటే మా హీరో కృష్ణ గారి టైప్ అనమాట. మన నెల్లూరు జిల్లా భాష చెప్పాలంటే మాట కొంచెం పెలుసుగా ఉంటుంది, మనసు మాత్రం మెత్తగా వెన్నలాగా ఉంటుంది. కొన్నిసార్లు కోపాలు చిట్టపట్లు అయితే మామూలే లేదు, ఆయన కోపడే మేము పట్టించుకోము, అది అసలు పట్టించుకోవాలి. కాబట్టి మీరంతా బాగా భవిష్యత్తులో ఇంకా బాగా గొప్ప చదువు చదివి మంచి ఉద్యోగాలు సంపాదించాలని మీ తల్లిదండ్రుల్ని వాళ్ళు గర్వంగా, ఎందుకంటే సమాజంలో చదివే మాత్రం చదివే మీ అందరికీ గౌరవం ఇచ్చేది, సంస్కారం నేర్పేది కూడా చదువు.
ఈ సంవత్సరం ఫస్ట్ క్లాస్ గ్రేట్. ఎవరో పార్టీకి నేను కాలేజ్ చేద్దామని వచ్చా. కాలేజ్ ప్రిన్సిపల్ ఫీజు కట్టమన్నారు. నా దగ్గర డబ్బులు లేవు, డెబ్బై రూపాయలు ఫీజు అప్పుడు చాలా. ఇప్పుడు మళ్ళీ వచ్చి ఫైవ్ రూపాయలు అనుకోండి. తర్వాత కొన్ని రోజులు ఐదు వందలు ఫైవ్ హండ్రెడ్ వచ్చింది. ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అంటే గ్రేట్. అది మా అమ్మాయి మండలంలో సాధించిన గ్రేట్ అంటే. ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ కూడా వాల్యూ లేదు, five eighty five seventy marks వస్తూ ఉంటాయి. కానీ మార్క్స్ అనేది వస్తూ ఉంటాయి. ఏదేమైనా మన పిల్లల్ని మనం ఎక్కడ చదివిస్తున్నాము అనేది ఆలోచించుకోండి. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చిన ప్రోత్సహించ ప్రభుత్వ పాఠశాల ప్రోత్సహించకపోతే.
బాబు నీ దగ్గరికి రమ్మ. సార్ ఒకసారి ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. టెన్త్ క్లాసా?
K Sriram son of Ramakrishna five eighty five.
పద్నాలుగు.
B Sudeepti. మీరు దగ్గర రండి.
మీరు
Sivasai Geetha
అమ్మా కొంచెం బ్యాక్ రమ్మా. ఆ, అది.
N V Sanjana nine eighty nine.
ఉమ్.
V V S Sri Jahnavi
గురుగారు గురుగారు
నేను dance party
ఏది పాప షీల్డ్ ఏది?
nine eighty seven. G Roshini, doctor of Rammohan Rao. J Amulya Lakshmi, daughter of Swami. V Jasvithi Lakshmi nine eighty one. Daughter of Shivakumar nine eighty seven.
చదువుకి ఆర్థిక స్తోమత అడ్డు రాకూడదని, ఆ బిడ్డను ఎంత ఉన్నత చదువులైనా చదివించాలని ఆర్యవైశ్య సంఘ నాయకులు నిర్ణయించటం ఎంతో ముదావహం, ఎంతో ఆనందం. ఆ బిడ్డ భవిష్యత్తుకు సంబంధించి ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా మేమందరం అండదండగా ఉంటామని, ఉన్నత చదువులు చదివి మన కావలికి మన కావలికి మన కావలి నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొని వచ్చేటటువంటి శక్తిని ఆ చదువుల తల్లి నీకు అనుగ్రహించాలని, మీరందరూ కూడా ఆ బిడ్డ భవిష్యత్తుకు అండగా ఉండాలని చేయెత్తి ప్రార్థిస్తూ విద్యాప్రాప్తి మనోవాంఛాఫల సిద్ధి.
మా నాన్న మాల నేను జెడ్పిహెచ్ఎస్ సర్వాయిపాలెం స్కూల్లో చదువుకుంటున్నాను.
టెన్త్ క్లాస్లో ఫైవ్ నైంటీ టూ మార్క్స్ తెచ్చుకున్నాను. మా పేరెంట్స్ మరియు టీచర్స్ అందరూ నన్ను సపోర్ట్ చేశారు. వాళ్ళ సపోర్ట్ వల్లే ఇన్ని మార్కులు తెచ్చుకోగలిగాను. నాకు ఆర్యవైశ్య సంఘం వాళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ధన్యవాదాలు. అభినందించినందుకు నమస్కారం.
ఈరోజు ఈ ప్రోగ్రాం చేసుకోవడం మా కావలి మండల ఆర్యవైశ్య సంఘానికి పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒక గవర్నమెంట్ స్కూల్లో, సర్వాయిపాలెం గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించడం నిజంగా మా కమ్యూనిటీకి చాలా గర్వకారణం. ఈ ఆర్యవైశ్య పేద బిడ్డ ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా ఈ చదువు కోసం ఆమెకి మేము నిరంతరం అందుబాటులో ఉంటాం. ఇటువంటి బిడ్డలు ఎంతమంది ఉన్నా కూడా ఆర్యవైశ్యుల్లో పేద విద్యార్థులు వాళ్ళందరూ కూడా ఆర్యవైశ్య సంఘం ముందుంటుందని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి వాళ్ళకి కష్టపడి ఈమె కలెక్టర్ కావాలని కోరిక ఉంది ఆ పాపకి. ఆమె కలెక్టర్ అయ్యేదానికి మా సహాయ సహకారాలు నిరంతరం అందిస్తాం. ఎటువంటి ఆమెకి ఏమి కావాలన్నా కూడా అందించడానికి కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరఫున చెప్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి.